హాయ్ అండి, welcome to Bhavam recipes.
ఇవాళ రెసిపీ సగ్గుబియ్యంతో చల్ల పునుకులండి. ఒక కప్పు పెరుగుకి కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఇవి బాగా కలుపుకొని 4 అవర్స్ నానబెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత ఇలా ఉంటాయండి, ఇలా ఉబ్బుతాయి చూడండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. వాటర్ ఏమీ అవసరం ఉండదండి, సగ్గుబియ్యంలో వాటర్ సరిపోద్ది. బైండింగ్ కోసం కొంచెం వరిపిండి వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఆయిల్ ఇటెక్కిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలి.
గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కలర్ రావాలండి.
రెడీ అయిపోయినాయండి saggubiyyam challa punugulu. చూసారా, బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ కింద కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ వేసుకుని తింటే మళ్ళీ మళ్ళీ వేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్లో చెప్పండి.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.